సల్లోనిపల్లి సర్పంచ్గా జగదీశ్వరమ్మ ప్రమాణ స్వీకారం. మహబూబ్ నగర్ జిల్లా హన్వాడ మండలం సల్లోనిపల్లి గ్రామ సర్పంచ్గా గెలుపొందిన అతినమోని జగదీశ్వరమ్మ సోమవారం ప్రమాణ స్వీకారం చేసి పదవి బాధ్యతలు చేపట్టారు. అదేవిధంగా ఉప సర్పంచ్గా బాలకృష్ణయ్య, వార్డు సభ్యులు సైతం ప్రమాణ స్వీకారం చేపట్టి పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ యశోద, తహసీల్దార్ కృష్ణనాయక్, గ్రామ కార్యదర్శి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంకు వచ్చేసినటువంటి గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్య అతిథులైనటువంటి మా ప్రత్యేక అధికారి ఎంపీడీఓ మేడం గారికి మరియు ఎంఆర్ఓ సార్ గారికి, మాజీ ఎంపీసీ ఎంపీపీ గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
సల్లోన్పల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
అతినమోని జగదీశ్వరమ్మ
అతినమోని జగదీశ్వరమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. జై హింద్. Thank you.
జై హింద్.
ఉప సర్పంచ్ అయిన చిరంజి బాలకృష్ణయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉప సర్పంచ్ అయిన చిరంజీవి బాలకృష్ణయ్య నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నాను విధిని నమ్మకంగా నిర్వహించడని భగవంతుని పేర సత్యనిశ్చతతో ప్రమాణము చేస్తున్నాను.
Thank you.
Thank you.
గ్రామ పంచాయతీ వార్డు సభ్యులమైన అను నేను, మీ పేరు చెప్పండి అందరు. అను నేను అంటే పేరు శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. జై హింద్. Thank you.
మేడం
శాలువా. అన్న కొంచెం అన్న కొంచెం ఫోటో మంచిగా రాని.
ఒక శాలువా ఒక శాలువా ఇచ్చేయి.
వెళ్ళిపోండి.
మేడం, మహిళలకు మీరు చెప్పండి. శేఖర్,
ఇద్దరు ఇద్దరు కుద్లానా.
అంజీకరా మీరు రారా?
లక్ష్మీ నువ్వేదురా.
ఆ, వస్తున్నా.
మేడం.
శాలువా. అన్న కొంచెం అన్న కొంచెం ఫోటో మంచిగా రాని.
ఒక శాలువా ఒక శాలువా ఇచ్చేయి.
వెళ్ళిపోండి.
మేడం, మహిళలకు మీరు చెప్పండి.
మహిళలు మీరు.
శేఖర్,
ఇద్దరు ఇద్దరు కుద్లానా.
అంజీకరా మీరు రారా?
లక్ష్మీ నువ్వేదురా.
ఆ, వస్తున్నా.
ఇంకో ఇంకో శాలువా తీసుకో. పూలదండ.
సర్పంచ్ స్థానంలో మీరు ఉన్నారు మేడం ఇప్పుడు.
ఆ సెక్రటరీ గారు.